సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ ప్రణయ్ కేసులో నిందితులకు ఎటువంటి శిక్ష విధించారో మనకు తెలిసిందే కదా. అయితే ఇప్పుడు దీని పట్ల రీసెంట్ గా సూర్యాపేటలో కూడా ఒక పరువు హత్య జరిగింది. దాదాపు ఒక 2 months ఏమో అవుతుంది సార్. ఆ అమ్మాయి ఇప్పుడు బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ ఏదైతే ప్రణయ్ కేసులో జరిగిందో నా ఇష్యూలో కూడా అదే జరగాలి, నా భర్తను చంపిన వ్యక్తులకు కూడా ఉరిశిక్ష వేయాలి అంటూ ఆమె కూడా డిమాండ్ చేయడం మొదలు పెట్టేశారు. మన అంటే ఈ దాంట్లో కూడా అటువంటి తీర్పు వచ్చి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా? మీరేం చెప్తారు సార్? ఈ విధంగా పరువు హత్యలకు సంబంధించి ఎటువంటి శిక్షలు పడాలన్న దానిపైన చర్చ అయితే జరుగుతుంది కదా, మీరేం చెప్తారు సార్?
అంటే పరువు హత్యలకి ప్రత్యేకంగా ఇలాంటి శిక్షలు అనేటువంటిది ఉండదండి. హత్య అనేది నేరమే. దానికి సంబంధించి 302 అనేటువంటి ఒక సెక్షన్ ఉంది. దాని కింద ఉరిశిక్ష మేజర్గా అంటే సీరియస్ క్రైమ్. సీరియస్ క్రైమ్ అంటే ఇక్కడ ఒక విషయం జడ్జిమెంట్లో చాలా స్పష్టంగా చెప్పేది ఏంటంటే, ఉరిశిక్ష ఏ సందర్భంలో వేస్తారు, జీవిత ఖైదు ఏ సందర్భంలో వేస్తారు అనే దానికి సంబంధించి ఆ హత్య జరిగినటువంటి తీరు, దానిలో క్రుయాలిటీ, ఆ క్రుయాలిటీ అనే దాని లెవెల్ని బట్టి ఉరిశిక్ష వేయాలా లేకపోతే జీవిత ఖైదు విధించాలా అనేది జడ్జిల డిస్క్రిమినేషన్, అది వాళ్ళ విచక్షణకి సంబంధించిన వ్యవహారం. అందుకని అయితే దీనికి సంబంధించి కూడా రకరకాల గొడవలు ఉన్నాయి. ఏది క్రుయాలిటీకి సంబంధించి నెంబర్ ఇంతమందిని చంపితే క్రుయాలిటీ అని చాలామంది మాట్లాడతారు. కానీ కోర్టు ఏం చెప్పిందంటే ఇంతమంది నెంబర్ అనేది అసలు అది సంబంధం లేని వ్యవహారం. ఇంతమందిని చంపితే అది క్రూరత్వం అని అనుకోవడానికి వీల్లేదు. కానీ హత్య జరిగినటువంటి పద్ధతి అంటే కొంతమంది ఆ హత్య చేసే పద్ధతిలోనే వాళ్ళ సైకలాజికల్ ఇవి కనిపిస్తాయి. అంటే ముక్కలు ముక్కలుగా నరికేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అంటే చంపటం అనేది చాలా క్రూయల్గా చేస్తారు. ఆ క్రూయాలిటీ అనేది చంపే విధానాన్ని బట్టి ఉంటుంది తప్ప నెంబర్ని బట్టి కాదు. సో క్రూయాలిటీ కనుక ప్రూవ్ అయితే, క్రూయాలిటీ ప్రూవ్ అయిన సందర్భంలో మాత్రం ఉరిశిక్ష గ్యారంటీగా వేస్తారు. అది తప్ప వేరే దీనికి సంబంధించి ఇది పరువు హత్య లేకపోతే ఇంకొక హత్య అనేటువంటిది చూడరు జడ్జిలు. చట్టం కూడా అలా లేదు. పరువు హత్యలకు సంబంధించి విడిగా చట్టం ఏం లేదు, హత్యకి సంబంధించిన చట్టం ఉంది. ఆ చట్ట పరిధిలోనే ఈ కేసులు చూస్తారు. ఆ పరిధిలోనే నిన్న పడినటువంటి అమృత ప్రణయ్ కేసులో ప్రణయ్ని హత్య చేసినటువంటి శర్మకి ఉరిశిక్ష పడింది. ఆ ఉరిశిక్ష పడింది కూడా ఈ కోణంలోనే. అలాగే సమాజం దాని పట్ల రియాక్ట్ అయినటువంటి తీరు కూడా ఆ జడ్జిమెంట్ మీద కొంత ప్రతిఫలించింది. అంటే సమాజం అతన్ని కఠినంగా శిక్షించాలని కోరుకుంది, అది కూడా రిపోర్ట్ అయింది. ఆ రిపోర్ట్ అయిన సమాజపు అభిప్రాయం మేరకు కూడా దాన్ని కూడా పరిగణనలోకి తీసుకుని రోజారమణి గారు అనుకుంటాను ఆ జడ్జి గారు, ఆవిడ తన స్పందనని ఆ జడ్జిమెంట్లో అలా వెల్లడించారు. కాబట్టి ఇదే సందర్భం ప్రతి కేసుకి ఇలాగే జరగాలని అనుకుంటున్నారు. ఇప్పుడు అందులో భాగంగానే ఒక కేసుకి సంబంధించి అదే జిల్లాకు సంబంధించినటువంటి ఒక బాధితురాలు, ఆవిడ నా కేసులో కూడా ఇలాంటి శిక్ష కావాలి, తొందరగా కావాలి అని అడుగుతున్నారు. ఆవిడ తొందరగా జరగాలి అంటే దానికి సంబంధించి ప్రాసిక్యూషను, పోలీసులు, కోర్టులు తొందరగా కేసులు తేల్చేయాలనే అనుకుంటాయి. కానీ రకరకాల కేసులు ఉండటం వల్ల పెండింగ్ పడుతూ ఉంటే వాయిదాలు పడుతూ ఉంటాయి. ఈ వాయిదాలు అయిపోయి ఏదో ఒక క్రమంలో ఈ కేసు హియరింగ్కి వస్తుంది, ట్రయల్ కమెన్స్ అవుతుంది. ట్రయల్ కమెన్స్ అయినప్పుడు సాక్షుల్ని బలమైనటువంటి సాక్ష్యాలు చెప్పేలాగా, అంటే జనరల్గా విక్టిమ్స్ ఏం చేస్తారంటే, విక్టిమ్ అంటే డిఫెన్స్ న్యాయవాదులు కేసులో మెరిట్స్ మీద ఆర్గ్యుమెంట్లు చెప్పడం మానేసి చాలా కాలం అయింది. కేసులో మెరిట్స్ మీద ఆర్గ్యుమెంట్లు చెప్పేవాళ్ళు ఇదివరకు, ఇప్పుడు అలా జరగటం లేదు. సాక్షుల్ని మేనేజ్ చేసి సాక్షులకి శిక్షణ ఇచ్చి ఏం చెప్పాలో అది చెప్పించి దానికి సంబంధించి వాళ్ళకి ఏదో కొన్ని ప్రయోజనాలు నెరవేర్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చో మరొకటి ఇచ్చో లొంగ తీసుకుని వాళ్ళతో తమకు అనుకూలంగా సాక్ష్యాలు చెప్పించడం ద్వారా కేసు గెలవాలి అనేటువంటి ప్రయత్నాలు ఎక్కువైపోతున్నాయి ఈ మధ్యకాలంలో. అలాంటివి జరగకుండా సాక్ష్యాలని బలంగా నిలబెట్టగలిగితే కోర్టులో శిక్ష పడుతుంది. ఆ ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేస్తూ పోలీసు వారితో తొందరగా దానికి సంబంధించిన ప్రొసీజరల్ వ్యవహారాలు కంప్లీట్ చేసి కోర్టు మీద కూడా సత్వర న్యాయం కోసం కోర్టుని అప్రోచ్ అయితే, కోర్టు కన్సిడర్ చేస్తే డెఫినెట్గా ఆ కేసును కూడా తొందరగా సెటిల్ చేయొచ్చు. అయితే ఇంకా దర్యాప్తు జరుగుతుందో లేదా విచారణ జరుగుతుందో అనే కండిషన్లో ఉంటే మాత్రం కష్టమే, అది జరగాలి. కానీ డిపార్ట్మెంట్ నుంచి వెళ్లాల్సిన రికార్డు అంతా వెళ్ళిపోయి కోర్టులో ట్రయల్ లేట్ అవుతుంది అనుకుంటే కనుక దాన్ని వేగంగా నడిపించమని జడ్జి గారిని రిక్వెస్ట్ చేసుకోవచ్చు. ఆ రైట్ ఉంది విక్టిమ్కి, ఆ ప్రయత్నం చేయొచ్చు ఆవిడ. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ కేసులో జడ్జిమెంట్ ఇచ్చినటువంటి అదే కోర్టు అయితే అయి ఉండొచ్చు, రోజారమణి గారి బెంచే అయి ఉంటే ఆవిడ ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వచ్చు. రియాక్ట్ అయ్యి ఈ కేసు తొందరగా తేల్చే ప్రయత్నం చేయొచ్చు. ఏదైనా సంవత్సరాలు పట్టడం అనేది కామనే.
ఓకే.
చాలా కేసులు కనీసం అంటే ఎప్పుడు 80 దశకంలో పెట్టిన కేసులు 90 దశకంలో తేలినటువంటి సందర్భం కనీసం 10 ఏళ్ళు పట్టింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు ఎంతకాలం అయింది పెట్టి, ఇప్పటికి అతీగతి లేదు కదా దేనికి.
అవును.
ఇలా ఇది వాంటెడ్గా డ్రాగ్ చేస్తున్నారా లేకపోతే దర్యాప్తుకు సంబంధించిన ప్రొసీజరల్ ల్యాప్సెస్ ఉండి డ్రాగ్ అవుతున్నాయా అనేది వేరే గొడవ. అయితే కోర్టులో తొందరగా న్యాయం కావాలి అని అడుగుతూ ఒక ప్రయత్నం అయితే చేయవచ్చు. కానీ తొందరగా జరిగిపోవాలంటే జరిగిపోదు. కోర్టులో ఒక ప్రయారిటీ లిస్ట్ ఉంటుంది. ఆ ప్రకారం దీనికి ఒక ట్రయల్ జరపాలి అని కోర్టు అనుకున్నప్పుడు ట్రయల్ డేట్స్ అనౌన్స్ చేస్తుంది. ఆ రోజున సాక్షులు చేతులెత్తేయకుండా చూసుకోగలిగితే శిక్షలు పడినట్టే. ఆ ప్రయత్నం చేసుకోవాలి. సాక్షుల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి.
Okay
సాక్షుల్ని ప్రొటెక్ట్ చేసుకుని వాళ్ళు ఇంతకుముందు ఏదైతే మాట్లాడారో స్టేట్మెంట్లు రికార్డ్ అయ్యి ఉంటాయి. ఆ రికార్డ్ అయినటువంటి స్టేట్మెంట్ల మేరకు వాళ్ళు నిలబడితే సరిపోతుంది. చాలా కేసుల్లో ఏం చేస్తారంటే, మేము ఆ రోజున పోలీసులు ఇలా చెప్పించారంటే అది కాదు, జరిగింది వేరని ఇంకో స్టోరీ చెప్తారు. వాళ్ళు ఫైనల్గా ట్రయల్ టైంలో ట్రయల్లో సాక్షులు చెప్పిందే ఫైనల్, దాన్నే జడ్జి గారి పరిగణనలో తీసుకుంటారు. అప్పుడే ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి. ఆ ఆర్గ్యుమెంట్స్లో సాక్షులు కనుక బలంగా వాళ్ళు చెప్పిన ఆర్గ్యుమెంట్కి నిలబడితే కేసు పోయే ప్రమాదం కూడా ఉంది. అందుకని సాక్షుల్ని నిలబెట్టుకోవడం మీద కేంద్రీకరిస్తే ఆవిడ అనుకున్న జడ్జిమెంట్ వస్తుంది.
okay sir.
ఆ ప్రయత్నం చేసుకోవడం మంచిది.
Okay.
అయితే ఆవిడ ఒక ఆకాంక్షగా బాగుంది జడ్జిమెంటు, అమృత ప్రణయ్ కేసులో మంచి జడ్జిమెంటే వచ్చింది, అలాంటి జడ్జిమెంటే నా కేసులో కూడా సత్వరం రావాలి అని అంది ఆవిడ. ఆ సత్వరం రావడానికి సంబంధించి ఆవిడ ప్రయత్నం ఆవిడ చేయాలి. లాయర్లు ప్రయత్నం చేస్తారు, కోర్టులు ప్రయత్నం చేస్తాయి, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రయత్నం చేస్తుంది అనుకుంటే కుదరదు. ప్రతి కేసు విషయంలోనూ తన కేసు నిలబెట్టుకోవటానికి ఎవరైతే కేసు పెడతారో వాళ్ళు కూడా హోంవర్క్ చేయాల్సి ఉంటుంది. అలా చేసిన కేసులో నిలబడతాయి. ఆ ప్రయత్నం చేయాలి.
Okay sir, thank you so much.